సివిల్ కేసులు అంటే ఏమిటి? ఎలాంటి కేసులు సివిల్ కేసులు అవుతాయి? కేసులు ఎలా పెట్టాలి? భూ తగాదాలు, ఆస్తి తగాదాలు, వారసత్వపు తగాదాలు, ఆర్థిక మోసం, కుటుంబ తగాదాల వంటివి సివిల్ వ్యాజ్యాల క్రిందికి వస్తాయి. ఉదాహరణకు, మన ఆస్తులను ఇతరులు ఆక్రమించుకుని ఇబ్బంది పెడుతుంటే, ప్రామిసరీ నోటు హామీతో ఇచ్చిన రుణాలు తిరిగి వసూలు కాకుంటే సివిల్ కేసులు దాఖలు చేయవచ్చు. పోలీసులకు సంబంధం లేదు. ఈ సివిల్ కేసులతో పోలీసులకు సంబంధం ఉండదు. వీటిని కోర్టులో సిపిసి, సివిల్ ప్రొసీజర్ కోడ్ ప్రకారం నేరుగా కానీ లేదా న్యాయవాది ద్వారా కానీ బాధితులు దాఖలు చేయాలి. సివిల్ కేసులను పోలీసులు అసలు పట్టించుకోరు. ఒకవేళ సివిల్ తగాదాల వల్ల శాంతి భద్రతలకు విఘాతం కలిగితే మాత్రం పోలీసులు జోక్యం చేసుకుంటారు. నేర తీవ్రతను బట్టి చర్యలు తీసుకుంటారు. కోర్టు ద్వారానే అరెస్టులు, సివిల్ కేసుల విచారణ కోర్టు పరిధిలోనే జరుగుతుంది. నిందితులు కోర్టు ఆదేశాల మేరకు నడుచుకోవాలి. వారు కోర్టు ఆదేశాలను ధిక్కరిస్తే కోర్టు వారి అరెస్టుకు పోలీసులను ఆదేశిస్తుంది. ఉచితంగా న్యాయ సాయం సివిల్ కేసులో ఉచిత న్యాయ సాయం పొందే అవకాశాన్ని కోర్టులు కల్పిస్తాయి. కోర్టులో న్యాయవాదిని పెట్టుకోవడానికి స్తోమత లేని వారు ఉచితంగా ప్రభుత్వ న్యాయవాది ద్వారా సివిల్ కేసు వేసుకోవచ్చు.